నేను దువ్వూరి గణేష్ అనే అతనికి 10 పైసలు ఫీజు కింద ఇచ్చాను అని ఎవరు చెప్పుకునే ఆపర్చునిటీని నేను ఏ రోజు క్రియేట్ చేయనీయలేదు.
Really great officer.
So ఇది నేను ఇంటర్వ్యూలో చెప్పొచ్చో చెప్పకూడదో నాకు తెలియదు.
చెప్పాలి సార్, we can sir.
అమెరికాలో ఉత్తి సాటర్డే సండే ఈవెంట్స్ ఆడి డబ్బులు సంపాదించే వాళ్ళు ఉన్నారు. ఇది చాలా వీకెస్ట్ యూత్ ఆఫ్ ఇండియా. వీళ్ళకి ఒక గోల్ కానీ ఏదన్నా నేను చేసేస్తాను, వాళ్ళు ఏమంటారంటే డెడికేట్ చేయాలి నీ టైంని అంటే అవసరం లేదు. వేస్ట్ రీల్స్ చూసి
ఇది ఒక సెల్ఫ్ డిఫెన్స్గా పనిచేస్తుంది. ఒక క్వాలిఫైడ్ పర్సన్ కానీ స్పోర్ట్స్ కోటాలో మనకు మెడిసిన్స్ సీట్ కానీ ఇంజనీరింగ్ సీట్ కానీ ఇట్లాంటివి కూడా జాబ్స్ కూడా వస్తాయి. ఒలింపిక్స్లో ఉంది, ఇది క్వాలిఫై అయితే you will be in high status position అనేది చాలా మందికి తెలియదు.
మనిషికి 3-4 ఇయర్స్లో ఒకసారి కొద్దిగా అటు ఇటు జరుగుతూ ఉంటుంది. So scientifically what we will say that జీవన విధానాన్ని మార్చగలిగే గేమ్ Taekwondo. అమీబా ఎలా అయితే చేంజ్ అవుతూ ఉంటుందో జీవనోపాధి పెరగడానికి ఆపర్చునిటీ ఉంటుంది.
సరే సార్.
ఇప్పుడు టెస్ట్ క్రికెట్ ఆడేవాళ్ళు వేరు, వన్డే ఆడేవాళ్ళు వేరు, T20 ఆడేవాళ్ళు వేరు. అయినప్పుడు మీరు ఆటోమేటిక్గా 20 మంది ప్లేయర్లు బతికే దగ్గర 60 మంది వచ్చింది. ఈ 60 మంది స్టాఫ్ ఇంకో 6000 మంది ఉంటారు. దగ్గర దగ్గర 1 లక్ష కుటుంబాలు ఎక్స్ట్రా బతుకుతాయి దీనివల్ల. ఒక ఫైనాన్షియల్ సపోర్ట్ గనక ఉంటే ప్లేయర్ కి, ఆ ప్లేయర్ ఇంకా ఫాస్ట్ గా ఎదుగుతాడు. ఎవరినైనా పిలిచి మంచి ప్లేయర్ ను 10,000 తీసుకో అంటే వీడికి ఎక్కువ ఉన్నా ఇస్తున్నాడు అనుకుంటాడు. అదే ఆ ప్లేయర్ గనక ఒక టెక్నిక్ పర్ఫామ్ చేసి ఆ ప్లేయర్ కి ఆనరరీగా శాలరీ కింద ఇస్తే అది రెస్పెక్ట్ గా ఫీల్ అవుతాడు. ఏదన్నా ఛాలెంజ్ ని మనం ఎదగడానికి ఒక మెట్టు కింద తీసుకోవాలి. ఇప్పుడు మనం ఒకటి ఎక్స్పెక్ట్ చేస్తాం, అది మనతో కాదు. కానప్పుడు ఇరిటేషన్ చూపించుకోవడం కంటే దీన్ని మనం అధిగమించి ముందుకెలా వెళ్ళాలి. Taekwondo ప్రీమియర్ లీగ్ కానివ్వండి, ఈ గేమ్ ని వృద్ధి చేయడానికి ఒక స్ట్రాంగ్ హ్యాండ్స్ అవసరం. ఇప్పుడు షారుఖ్ ఖాన్ కో, నాగార్జునకో, లేకపోతే కేఎల్ రాహుల్ కో వీళ్ళకి గేమ్ తో కంటే ఒక ప్యాషన్ కొద్దీ ఖర్చు పెడతారు. ఎందుకంటే వీళ్ళందరూ చాలా కింద లెవెల్ నుండి వచ్చారు. ఇప్పుడున్న మెకానికల్ లైఫ్ అయిపోతుంది. లేదు ఇది నా బాధ్యత అని తీసుకునే పేరెంట్స్ పర్సంటేజ్ పడిపోయింది. కోచ్లు కూడా వాళ్ళ ఎగ్జిస్టింగ్ గురించి అని ఫీజెస్ కొద్దిగా హై లెవెల్లో తీసుకుంటున్నారు. దానివల్ల మంచి ప్లేయర్స్ పోతున్నారు. వీటిని దూరం చేయడం గురించి మన అకాడమీ.